నమస్తే, నేను doctor Kapila Sneha Homeopathy senior consultant. కొంతమంది పేషెంట్స్లో మనము కన్ను చుట్టూరుగా నలుపుతనం చూస్తూ ఉంటాము. వాటిని Dark Circles అంటారు. వీటికి ముఖ్య కారణాలు నిద్ర పట్టకపోవడము, అలసట, జన్యుపరంగా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదైతే చర్మం చుట్టూరుగా కంటి చుట్టూ ఉంటుందో అది తిన్నగా పల్చగా ఉండడం వల్ల, లేదా ఐరన్ డెఫిషియన్సీ వల్ల, డిహైడ్రేషన్ వల్ల మరియు ఎలర్జీస్ వల్ల ఎక్కువగా చూస్తుంటాము. దీనికి పాటించాల్సిన సూచనలు ఐస్ కంప్రెషన్ పెట్టడము 5 మినిట్స్గా, అంటే మనకు ఐస్ కంప్రెషన్ దొరుకుతుంది, లేదా ఐస్ క్యూబ్స్ క్లాత్లో చుట్టి 5 మినిట్స్ కంటి చుట్టూ పెట్టినట్లయితే సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి Dark Circles తగ్గుతాయి. మరియు అలోవెరా జెల్ అప్లై చేయడము, లేదా almond oil, vitamin E capsules కలిపి చుట్టూరుగా అప్లై చేసి ఓ 10 మినిట్స్ అలాగే ఉంచేస్తే స్కిన్ టెక్స్చర్ మారుతుంది. లేదా మరి వాటర్ డిహైడ్రేషన్ వల్ల కాబట్టి ఎక్సెస్ వాటర్ తీసుకోవడం చాలా మంచిది. సో that proper flow అనేది జరుగుతుంది. డైట్ చూసుకున్నట్లయితే ఐరన్ రిచ్ ప్రోడక్ట్స్ అంటే pomegranate, leafy vegetables, dates, drumsticks, ఆకుకూరలు మరియు విటమిన్ సి ప్రోడక్ట్స్ అంటే లెమన్స్, సిట్రస్ ఫ్రూట్స్, ఇంకా నట్స్, వాల్నట్స్, కిస్మిస్ అలాంటివి ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు మన హోమియోపతి ట్రీట్మెంట్లో సెపియా, లైకోతో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇచ్చినట్లయితే Dark Circles నుంచి పూర్తిగా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.